దీపం పరబ్రహ్మ స్వరూపం. ఏ ఇంట్లో అయితే నిత్యము ధూప దీప నైవేద్యాది కైంకర్యాలు జరుగుతుంటాయో ఆ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. నిత్యము ఇంట్లో దీపం వెలిగించడం శుభప్రదం. కానీ ఒక్కొక్కసారి మనం దీపం పెట్టుకోలేని రోజులు కూడా వస్తుంటాయి. ప్రతిరోజు దీపం పెట్టడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అందుకే కార్తీక పౌర్ణమి నాడు ఓ పద్ధతిని సూచించారు పెద్దలు. సంవత్సరానికి 365 రోజులు కాబట్టి రోజుకి ఒక ఒత్తి చొప్పున 365 ఒత్తుల్ని జతచేసి వాటిని ఆవు నెయ్యిలో నానబెట్టి కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర కానీ లేక దగ్గరలో ఉన్న దేవాలయంలో కానీ ఆ 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల ఏడాది మొత్తం దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందని చెప్తారు.